మొదటి ఏడాది పాలనకి రెండో ఏడాది పాలనకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది కూటమి ప్రభుత్వంలో. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో ఆ వ్యత్యాసం ఏంటి అంటే, మొదటి ఏడాది మొత్తం Chandrababu నాయుడు గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారే ఉన్నారు. రెండో ఏడాది వచ్చేసరికి నారా Lokesh గారు. ఎందుకంటే మొన్న కేంద్ర పెద్దలను అందరినీ కలవడం, ఢిల్లీ వెళ్ళి రావడం, తర్వాత ఒక్కొక్క నిర్ణయం చాలా వేగవంతంగా తీసుకోవడం. ఇప్పుడు అమ్మఒడి ఉంది, ఆయన కాన్సెప్టే, విద్యాశాఖ మంత్రిగా ఆయనే ఉన్నారు కాబట్టి అదే తల్లికి వందనం, ఇమీడియట్గా ఆ పథకాన్ని అయితే అమలు చేయించారు. అంతేకాదు తాజాగా ఆయన ఇప్పుడు మరొక ప్రకటన కూడా రిలీజ్ చేశారు, నిరుద్యోగ భృతి ఈ ఏడాదిలోనే ఇచ్చేస్తాము అన్నారు. అది కూడా కీలక ప్రకటనే. అంటే ఇక మొదటి ఏడాది సంక్షేమ విషయంలో సక్సెస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనేది పక్కన పెడితే, ఎందుకంటే రెండు విషయాలు, సక్సెస్ ఫెయిల్ అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. ఫెయిల్ అని మనం అనలేం. కారణం ఏంటి అంటే, ఇప్పుడు దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు, ఉచితంగా ముందు మీరు డబ్బులు కట్టేయండి తర్వాత మీకు రిటర్న్ వేస్తాం డబ్బులు అన్నారు. చాలామందికి అది అందలేదు, చాలామంది అకౌంట్లో అది పడలేదు. అందుకే కదా తర్వాత Chandrababu గారి స్వయంగా ఇక నుంచి ముందు డబ్బులు వేసేద్దాం తర్వాత వాళ్ళ దగ్గర నుంచి తీసుకుందామని చెప్పారు. అది సక్సెస్ అయితే ఎందుకంటారు? అలాగే రేషన్ కూడా అంతే, ముందు ఇమీడియట్గా డోర్ డెలివరీ ఆపేశారు. తర్వాత ఇప్పుడు ఇవాళ నుంచి ఏమైంది, నిన్నటి నుంచి 25వ తేదీ నుంచి వికలాంగులకు వృద్ధులకు 25 నుంచే ముందు ఇంటికి తెచ్చి ఇచ్చేసి ఈ 5 రోజుల పాటు 1వ తేదీ వరకు నుంచి 1వ తేదీ నుంచి మామూలు వాళ్ళకి ఇద్దాం. ఎందుకంటే వాళ్ళు ఇలా ఇవ్వకపోతే వాళ్ళు వచ్చేస్తున్నారు రేషన్ డిపోల దగ్గరికి, వచ్చేసి క్యూ లైన్లో నిలబడుతున్నారు. దాంతో ఏమవుతుంది, క్యూ లైన్లోకి వచ్చి నిలబడడం వల్ల అదే పెద్ద ఇష్యూ అవుతుంది. అదే సాక్షి పేపర్లో బ్యాన్ ఐటమ్ అవుతుంది, వృద్ధులను ఇబ్బంది పెడుతున్నారు, లైన్లో నుంచుంటున్నారు క్యూలో అనేది. సో ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద చర్చ. సో అందుకే నారా Lokesh గారు ఆ ఫెయిల్యూర్లు గమనించారు ఏంటో, ఇప్పుడు ఆయనే రంగంలోకి దిగారు, ఆయనే ప్రకటనలు చేస్తున్నారు, కీలక ప్రకటనలు, ఆయనే కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అఫీషియల్గా ముఖ్యమంత్రిగా ఆయన ప్రకటించకపోయినా షాడో ముఖ్యమంత్రిగా అయితే రెండో ఏడాది నుంచి ఆయన వ్యవహరించబోతున్నారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.